హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో meditation గురించి చెప్తాను. Meditation ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి వివరంగా చెప్తాను. అసలు ఉపయోగాలు తెలిస్తేనే కదా మీరు చేసుకోగలుగుతారు. అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. అది మీకే కాదు, మీరు చేస్తూ చేస్తూ పరిపక్వత చెంది మీరు వేరే వాళ్ళకి కూడా అద్భుతంగా మీరు చెప్పగలుగుతారు. అలాంటి అద్భుతమైన విశ్వశక్తి మీలో పెరగడానికి ముఖ్యమైనది ధ్యానము. అది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, బెనిఫిట్స్ ఏంటి, ఎంత అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే చివరి వరకు చూడాలి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కాబట్టి రేపటి వీడియోలో డైరెక్ట్గా meditation లోకి తీసుకెళ్తాను. రేపు వీడియోలో చెప్పటానికి వీలుండదు. ఎలా కూర్చోవాలి, ఏం చేయాలి, బెనిఫిట్స్ ఏంటి అన్నీ ఈరోజు మాట్లాడుకుందాం. రేపు డైరెక్ట్గా మనము meditation కి వెళ్ళిపోదాము. కాబట్టి ఈరోజే మొత్తంగా చెప్తాను. రేపు మీరు జస్ట్ వీడియోని ఆన్ చేసి నేను ఈరోజు చెప్పిన విధంగా మీరు చెయ్యాలి, అంతేనండి. సరేనా? ఎందుకంటే ఒకటే వీడియోలో meditation గురించి చెప్పే వరకే మీకు చాలా టైం అయిపోతుంది. కాబట్టి ఈరోజు ఇవన్నీ ప్రక్రియ తెలుసుకుంటే రేపు జస్ట్ meditation వీడియో ఆన్ చేసి రేపు కూర్చోవాలి. రేపు meditation వీడియో అనేది పెడతాను. ఈరోజు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎలా కూర్చోవాలి, ఇలాంటివన్నీ మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే కింద కమెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చివరగా నేను సమాధానాలన్నీ ఇస్తాను. అలాగే పరిహారాలు కూడా చెప్తాను. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అలాగే సలహాలు అడిగారు కదా, వాళ్ళకి కూడా అద్భుతమైన ఫలితాలు అనేది చివరిలో చెప్తాను, మిస్ అవ్వకుండా వినండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగానే చెప్తున్నాను, ముందుగా మనం meditation చేసేటప్పుడు ఎప్పుడు కానీ ఈ ముద్రని ఇలా వేసుకోవాలి. ఇది జ్ఞానముద్ర, చిన్ముద్ర అంటారు. ఈ బొటన వేలు ఇది. ఇప్పుడు మిగతా వేళ్ళు కూడా ఒక్కొక్క వేలికి ఒక్కొక్క శక్తి ఉంది. కానీ ముందుగా స్టార్ట్ చేసేవాళ్ళు ఇది చిన్ముద్ర అంటారు. ఇది చిన్ముద్ర అంటారు, జ్ఞానముద్ర అంటారు. ముందుగా మనం ఈ ముద్రతోని స్టార్ట్ చేద్దాము. ఇంకా బోలెడన్ని ముద్రలు ఉన్నాయి, మీకు అన్నీ నేర్పిస్తాను. కాకపోతే మొదటిగా ఈ ముద్రని వేసుకోవాలి.
ఈ ముద్రను వేసుకుని మనము ఎప్పుడు వెన్నుముక అనేది ఎలా ఉండాలి? నిటారుగా ఉండాలి. శక్తి ప్రవహించాలి అంటే ఇలా కూర్చోవాలి. ముఖ్యంగా మనకి వెన్నుపూస ఎప్పుడు నిటారుగా ఉండాలి. ఇలా ఈ ముద్ర అనేది పెట్టుకోవాలి. అలాగే మీరు సుఖాసనం అన్నా వేసుకోండి, వజ్రాసనం అన్నా వేసుకోండి. వజ్రాసనం ఎలా ఉంటుందో ఆ పోజ్ కూడా ఇక్కడ పెడతాను, నేను వీడియోలో పెడతాను, మీరు చూడండి. వజ్రాసనం వేసుకోలేని వాళ్ళు సుఖాసనం అనేది వేసుకోవచ్చు. అలాగే తర్వాత నేను లోటస్ meditation కూడా చెప్తాను. ఎందుకంటే ఈ meditation అనేది మీరు అద్భుతంగా చేయగలిగితే లోటస్ meditation కి కూడా మనము వెళ్ళొచ్చు. సరేనా అండి? మనకి ఇవన్నీ పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు చివరి వరకు వీడియోని చూడండి, సరేనా?
ధ్యానము ఎందుకు చేయాలి అంటే ముఖ్యంగా ఒకప్పుడు జనాభా తక్కువ, మంచి గాలి, మంచి ఆహారము, మంచి నీరు ఉండేది. అందరూ మంచి ఆలోచనలతో ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కరికి ఒకరి పట్ల సహాయం చేసే మానవత్వం ఉండేది. ఒకరు ఇల్లు కట్టుకుంటున్నారంటే తలా ఒక చెయ్యేసి వాళ్ళ ఇల్లు నిలబెట్టే తత్వం కూడా ఉండేది. అలాంటిది ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన కొద్దీ వాతావరణంలో మంచి తగ్గిపోయింది, కలుషితం పెరిగిపోయింది. అలాగే టెక్నాలజీ పెరిగే కొద్దీ మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే పెరుగుతూ వచ్చింది. వికృత చేష్టలు ఎక్కువైపోయాయి, వికృతాలు ఎక్కువైపోయాయి. మంచి గాలి, మంచి ఆహారము అన్నిట్లోనూ కలుషితం అనేది ఏర్పడింది. ముఖ్యంగా మనము ఆరోగ్యం కోసం అనేది చేసుకోవాలి. ఆరోగ్యం బాగుంటే మనము ఆనందంగా ఉంటాము. ఆరోగ్యము ఆనందం ఉన్నప్పుడు మనకు సంపదకి ఎటువంటి లోటు ఉండకుండా ఈ ధ్యానం వల్ల సంపద కూడా పెరుగుతుంది. అదే కాకుండా ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత ఎవరికి కావాలి అంటే విద్యార్థులకే కాదు, ప్రతి ఒక్కరికి, బిజినెస్ చేసే వాళ్ళకి, జాబులు చేసేవారికి, ప్రతి ఒక్కరికి ఏకాగ్రత చాలా అవసరం. ఏకాగ్రత ఉన్నప్పుడు మన ప్రతి పనిలోనూ సక్సెస్ అవుతాము. అలాగే జ్ఞాన సంపదని పెంపొందించుకుంటాము. అలాగే ముఖ్యంగా అజ్ఞానం వైపు చేరకుండా, గుర్రానికి మనం కంటికి కడతారు కదా, అలా మనం అజ్ఞానం దారులు వెళ్లకుండా, మనలోకి నెగిటివ్ రాకోకుండా మనం ఏ విజన్ చూడాలనుకుంటున్నామో ఆ విజన్ వైపుగానే మనము ప్రయాణించడానికి ముఖ్యంగా ధ్యానం అనేది పనిచేస్తుంది. ఒకటి రెండు కాదు, ఎన్నో అద్భుతాలు ఎన్నని చెప్తాము ధ్యానం వల్ల ఉపయోగాలు. ఇన్ని అద్భుతాలు ధ్యానంలో ఉన్నాయి. మీకు కొన్నైనా మీకు అర్థమైనాయని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పానని అనుకుంటున్నాను. అలాగే రేపు ధ్యానం చేసే టైంలో ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఇలాగే కూర్చోవాలి. మన చక్రాస్ ఇలాగే ఉంటాయి. ఈ 7 చక్రాస్ అనేది, ఈ 7 చక్రాస్ పేర్లు కూడా నేను ఇంకొక వీడియోలో పెట్టాను కంప్లీట్గా. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ 7 చక్రాస్ మీద ధ్యాస పెట్టి, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. ధ్యానం చేసే రూము చాలా శుభ్రంగా ఉండాలి.
అలాగే మీకు ధ్యానంలో ఏకాగ్రత పెరగడానికి మంచి సువాసన భరితమైన ధూప్ స్టిక్ అయినా సువాసన భరితమైన సాంబ్రాణి అయినా వేసి మీరు ఆ రూమ్లో నిశ్శబ్దంగా కూర్చోవాలి.
చూశారు కదండి ధ్యానం ఎంత అద్భుతమో. ధ్యానం చేయడం వల్ల ఇవన్నీ ఉపయోగాలు మీకు ఉంటాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే మీరు రేపటి ధ్యానం క్లాస్లో పాల్గొనండి. మీరు ధ్యానం అనేది చేయండి. ఒకరోజు మీరు చూసుకుంటే రోజు అనేది ఎలా చేయాలి అనేది ప్రక్రియ మీకు తెలిసిపోతుంది. ధ్యానంలో ఎంత అద్భుతం ఉంది తెలుసా అండి. మనం అన్నం తింటే ఆ రుచి అనేది మనం తిన్నంతసేపే ఆ రుచిని ఆస్వాదిస్తాము. జ్ఞానం అనే రుచి వచ్చిందనుకోండి, ఆ జ్ఞానం అనే రుచి ఆస్వాదించేది మనము జీవితాంతం ఆ రుచిని ఆస్వాదిస్తాము. అంత అద్భుతంగా ఉంటుంది ఆ రుచి అనేది. మనము ధ్యానంలోకి వెళ్ళినప్పుడు మనము భూమి మీద కూర్చోకుండా ఇలా మధ్యలోకి వెళ్ళినట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే మనకి ఎదుటి వాళ్ళకి ఫిజికల్గా మనం అంత పైకి వెళ్ళము, కానీ మనము మానసికంగా భూమి మీద ఉండము. ఇక్కడ మధ్యలో ఉండి మనము తేలికగా పైకి వెళ్ళిపోతూ ఉంటాము. డీప్ meditation చేసినప్పుడు మనము భూమి మీద ఉండము, తేలికగా మధ్యలోకి వస్తాము. అంత మధ్యలోకి వచ్చి ఆ అనుభూతిని మనం అద్భుతంగా పొందుతాము. మీరు రేపటి నుంచి meditation చూడండి. మీకు ఒక 5-6 డేస్ చేయగానే మీకు ఫలితాలు తెలుస్తాయి. health పరంగాను మీ ఇంట్లో అన్ని శుభాలు జరగడంలోనూ మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు అన్నది మీకు ఒక 5-10 రోజుల్లో మీకు తెలిసిపోతుంది. క్లాస్ విన్నారు కదండి, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీ లైక్ ద్వారా తెలియచేయండి. meditation చేయాలి అనుకునే వాళ్ళు రేపు నా వీడియో వస్తుంది. ఆ వీడియో వచ్చిన తర్వాత మీరు ఆ వీడియోని పెట్టి meditation అయితే చేసుకోండి. మీరు వీడియో పెట్టుకునే నేను meditation చేయాలా అని మీరు అడిగితే meditation వీడియో పెట్టకుండా కూడా చేసుకోవచ్చు. ఆ చేసే విధానము మనం ఎలా వెళ్తున్నాము అన్నది తెలియాలి అంటే ఒక 3-4 టైమ్స్ అనేది మీరు పెట్టుకుని 3 days 4 days అలా చేశారనుకోండి, తర్వాత మీకు అది పెట్టుకోకపోయినా ఈజీగా మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు ఏ వీడియో పెట్టుకోకుండానే మీరు అద్భుతంగా చేసుకుంటారు. అర్థమైంది అనుకుంటాను. తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీరు కమెంట్లో పెట్టిన వారికి ఇది సమాధానం అనేది చెప్తున్నానండి. రూప అనే అమ్మాయి కోసం నేను ఇది చెప్తున్నాను. మీరు పెట్టారు కదా ప్రేమ గురించి, మీకు పెళ్ళవ్వాలని. నేను మీ పేరు మీద మార్నింగ్ నేను meditation చేద్దామని మీ పేరు తీయగానే అసలు నాకు నల్లటి పొగ తప్ప ఇంకా ఏమీ కనిపించలేదు.
అలా ఉంది అంటే మీరు చాలా బాధలో ఉండి ఉంటారు. అదే బాధని మీరు పదే పదే అనుకోవడం వల్ల బాధ తప్ప ఇంకా ఏమీ కనిపించట్లేదు. నాకు meditation చేయాలన్నా కూడా ఆ పేరు తీయగానే నాకు నల్లటి పొగలాగా బొగ్గు ఉంటుంది కదా, ఆ విధంగా కనిపిస్తుంది. కాబట్టి నేను చక్కటి పరిహారం చెప్తాను. ఆ పరిహారం మీరు చేసుకుంటే అద్భుతంగా ఆ అబ్బాయి మిమ్మల్ని వెతుక్కుంటూ మీకోసం వస్తాడు. మీరు మాత్రం ఎప్పుడూ ఆ బాధని తీసుకోవద్దు అన్నది మీరు గుర్తించాలి. నేను చెప్పిన పరిహారం చేయండి, అద్భుతంగా ఫలిస్తుంది. నమ్మకంతో చేయండి. మీరు ముఖ్యంగా నమ్మాలి. నేను చెప్పింది 100కి 200 పాళ్ళు నిజమవుతుంది. ఎందుకంటే మీకు నేను చెప్పింది అక్షరాల అమ్మవారిలాగా నిజమవుతుంది. అమ్మవారికి చీర కట్టించి నేను 3 రోజులు చాలా నిష్టగా వరలక్ష్మి వ్రతం అమ్మవారి పూజ చేస్తాను. అప్పటి నుండి నాకు ఈ చీర కట్టుకున్నప్పుడు ఏది నేను పలుకుతున్నానో అది వాస్తవంలోకి వస్తుంది. అందుచేత నేను ఈ చీర కట్టుకొని మీ బాధని పోగొట్టాలని, నేను మీ బాధని తీసేయాలని ఈ విధంగా నేను చెప్తున్నాను. మీరు నమ్మే వాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు తీసేసేయండి. నేను చెప్పిన పరిహారాన్ని మీరు పాటించండి, అద్భుత ఫలితాలు అనేవి పొందుతారు. ఆ అబ్బాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడు. నేను చెప్పినట్టు చేస్తారు కదా, మీకు అన్నీ మంచి జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాకపోతే మీరు బాధని నేను చెప్పిన క్షణం నుంచి తీసేయాలి, మళ్ళీ అది మీరు గుర్తు చేసుకోకూడదు. నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వాలి.
మీరు ధ్యానం చేసుకుంటే మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. ధ్యానంలో మీరు హోపోనోపోనో కూడా ఉపయోగించవచ్చు. ఉదయము సాయంత్రము, ఉదయము 11 టైమ్స్, సాయంత్రం 11 టైమ్స్ హోపోనోపోనో ద్వారా క్షమాపణ అనేది కోరుకోండి. మీరు ఎవరెవరికి తప్పు చేసి ఉంటారో మీరు ధ్యానంలో చూసుకుని వాళ్ళందరికీ క్షమాపణ అనేది హోపోనోపోనో ద్వారా చెప్పండి. అలాగే మీకు అద్భుతమైన ఫలితాలు ఉండే ఒక పూజ కూడా చెప్తున్నాను. మీరు హిందువులైతే చెయ్యండి. గ్రామదేవత ఉంటారు కదా, గ్రామదేవత గుడి చిన్నది అమ్మవారి గుడి ఏదన్నా ఉంటుంది కదా, అక్కడికి మీరు వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మీరు ఒక రౌండ్ పేపర్ అనేది చిన్న పేపర్ మీద కట్ చేసేసి రౌండ్గా ఒక సర్కిల్ అనేది వేయాలి. ఆ సర్కిల్ లోపల మీ పేరు, మీ ఆ అబ్బాయి ఉన్నారు కదా, ఆ అబ్బాయి పేరు రాసి మీరు ఏమనుకుంటున్నారో చిన్నగా అఫర్మేషన్ అనేది రాయాలి మీ పెళ్లి గురించి. అది రాసిన తర్వాత మీరు గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి గుడి దగ్గర ముగ్గేసిన తర్వాత ఈ పేపర్ పెట్టి, ఈ పేపర్ పైన ఇస్తరాకు పెట్టి మీరు 5 దీపాలు వెలిగించాలి, నిమ్మకాయ దీపాలు. అందులో నువ్వుల నూనె వేసి వెలిగించి అమ్మవారికి నైవేద్యంగా పరమన్నం కానీ పెరుగన్నం కానీ నైవేద్యం పెట్టేసి ఆ దీపాలు వెలిగేంతసేపు మీరు అక్కడే ఉండి తర్వాత ఆ పేపర్ని మీరు తీసుకుని చిన్నగా మడిచి అయినా లేకపోతే చించి అయినా మీరు ఇలా పారుతున్న నీళ్ళల్లో కలిపేసి వదిలేసి రావాలి. వచ్చిన తర్వాత మీరు 11 రోజులు నేను చెప్పిన బొట్టు అనేది పెట్టుకోవాలి. జాజికాయ దొరుకుతుంది మీకు బయట, ఆయుర్వేద షాపులో దొరుకుతుంది, ఏమన్నా సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతుంది. జాజికాయ మనం బిర్యానీలో కూడా వాడతాం కదా. జాజికాయని మనం కొబ్బరి గీరుతాం కదా, అలా దాంతో ఇలా కొంచెం గీరండి. గీరితే అది సన్నగా పౌడర్ లాగా మనకి కొంచెం పౌడర్ అనేది కావాలి. ఆ పౌడర్లో మీరు పచ్చకర్పూరం అనేది కొంచెం కలిపేసి అందులో మీరు హిందువులైతే బొట్టు పెట్టుకోవాలనుకుంటే కుంకుమ కలిపి బొట్టు పెట్టుకోండి మీరు పూజ చేస్తే. ఒకవేళ మీరు పూజ చేయలేదు అనుకుంటే ఉట్టి జాజికాయ కర్పూరము అనేది రెండుటి కలిపేసి బొట్టు కాకోకుండా మీరు చెస్ట్ దగ్గర అలా రాసుకోండి. నమ్మకంతో చేయండి, అద్భుత ఫలితాలు ఉంటాయి. మీరు రోజు బాధపడుతూ చేస్తే ఏ పని అవ్వదు. మీరు బాధను తీసేసేయండి. ఎప్పుడైతే ఆ పేపరు నీళ్ళల్లో వేసారో అప్పుడు ఆ బాధను తీసేయండి.
విన్నారు కదా రూపా గారు, మీరు ఈ విధంగా చేయండి, అద్భుతంగా మీ జీవితం మార్పు ఉంటుంది. మీ జీవితంలో అద్భుతం అనేది మీరు చూస్తారు. మీరు ఒకరి కోసం పరిగెత్తడం కాదు, మీకోసం ఒకరు పరిగెత్తుకుని వచ్చేట్టుగా మీరు మారుతారు అన్నది మీరు తెలుసుకోండి. కాకపోతే మీకు ఒక విషయం చెప్తాను రూప గారు, ఒక 21 రూపీస్ అనేది వేసి ఈ పరిహారాన్ని చేయండి. మీరు వేయాలనుకుంటే వేయండి, లేదా వేయకపోయినా పర్వాలేదు. నేను మాత్రం డబ్బులు అడుగుతున్నానని మీరు అనుకోవద్దు. ఎందుకంటే అది వేసి మీరు చేస్తే మీ ఫలితం ఏదైనా మనం దక్షిణ రూపంగా వేస్తాం కాబట్టి ఆ 21 రూపాయితో నాకేం ఉపయోగపడదు. 21 రూపాయి నేనేం తీసుకోను, నాకేం ఉపయోగపడదు, నేను డబ్బులు తీసుకుంటున్నానని మీరు అనుకోకపోతే 21 రూపాయి వేసి మీరు చేశారనుకోండి, మీకు మంచి ఫలితం కోసం చెప్తున్నాను. అది సూపర్ చాట్లో ఉంటుంది. మెసేజ్ దగ్గర మీరు నా కమెంట్ పెడతారు కదా, అదే ప్లేస్లో సూపర్ చాట్ అని కనిపిస్తుంది. అక్కడ మీరు 21 రూపాయి వేసి మీరు ఈ విధంగా ఫలితాలని చేయండి. ఒకవేళ వెయ్యకపోయినా పర్వాలేదు. నేను వెయ్యమని ఎందుకు చెప్తున్నానంటే మీకు అద్భుత ఫలితాలు ఉంటాయని. ఎందుకంటే మనం గుడికి వెళ్ళినా ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెట్టి హారతి అనేది తీసుకుంటాము. అలా దక్షిణ వేసినప్పుడు మీకు మంచి ఫలితాలు ఉండాలని మాత్రమే చెప్తున్నాను. అంతేకాని నేనేం 21 రూపాయి వేయకపోయినా పర్వాలేదు. మీరు అలాంటిది ఏదన్నా అనుకుంటే అసలు వేయకండి. మీరు వేసి మీకు నమ్మాలనిపిస్తే నేను చెప్పినవి చెయ్యండి. ఓకేనండి? మీరు ఒకరి కోసం పరిగెత్తడం కాదు, మీకోసం ఒకరు పరిగెట్టుకుని వచ్చేట్టుగా మీరు అద్భుతంగా తయారవుతారు. సరేనా అండి రూపగారు? మీకు ఎలా అనిపించిందో కూడా ఒక 2 వారాలు చేసిన తర్వాత నాకు మెసేజ్ ద్వారా తెలియచేయండి. ఓకేనా?
అలాగే డబ్బుల కోసం చెప్పారు, పోయిన డబ్బులు తిరిగి రావాలని, వాళ్ళందరికీ కూడా మంచి పరిహారం అనేది చెప్తాను. ఇంకొక అమ్మాయి చెప్పారు, పెళ్లి గురించి అడిగారు కదా, ఆ వీడియో నేను ఇంతకు ముందే చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. పెళ్లి గురించి మీరు అది ఉపయోగించుకోండి. అద్భుతంగా మీరు కోరుకున్న వ్యక్తి మీకు దొరుకుతారు. మిగతా వాళ్ళకి కూడా చక్కటి పరిహారం అనేది చెప్తానండి, వెనక ముందు అవుతుంది. ఇంకా చాలా మంది మాట్లాడాలని అడిగారు. మీరు ఎలాంటి సలహాలు కావాలన్నా మీరు నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. మీ అందరికీ అద్భుత ఫలితాలను అందచేస్తాను. అలాగే మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాని ద్వారా కూడా మీరు నాకు మెసేజ్ అనేది చేయవచ్చు. మిగతా వాళ్ళందరికీ కూడా నేను తప్పకుండా మంచి అద్భుతమైన పరిహారాలని చెప్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks అండి. సెలవా మరి.